Hi hello welcome back to Sad Reality Butter. ఈరోజు మన ఛానల్లో వచ్చేసేటప్పటికి మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి రాజు వెడ్స్ రాంబాయి మూవీ రివ్యూ. అయితే అసలు ఈ మూవీ చూసిన తర్వాత అయితే హార్ట్ ఫెల్టింగ్ అండి. ఒక్కొక్క డైలాగ్ కానీ అసలు మాట్లాడే కొన్ని కొన్ని మంచి సీన్స్ ఉన్నాయన్నమాట, మనసుల్ని కదిలేస్తాయి అన్నమాట. అలాంటి సీన్స్ కూడా చాలా ఉన్నాయి ఈ మూవీలో. ఎస్పెషల్లీ ఈ మూవీలోకి వచ్చేసేటప్పటికి ఏం లేదు, ఒక హీరో హీరోయిన్, ఒక మధ్యతరగతి వాళ్ళు, బిలో మధ్య తరగతి హీరో అయితే హీరోయిన్ మధ్యతరగతి, ఒక గవర్నమెంట్ జాబ్ చేసి లైక్ గవర్నమెంట్ జాబ్ చేసే అతని కూతురు అనమాట. హీరో వచ్చేసేటప్పటికి మధ్యతరగతి కుటుంబంలో జన్మి ఉన్న ఆయన. వీళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ ఎలా బిల్డ్ అయింది, వీళ్ళిద్దరు తర్వాత మ్యారేజ్ చేసుకోవడానికి ఎన్ని బాధలు పడ్డారు, వీళ్ళ మధ్య జరిగే కొన్ని కొన్ని స సన్నివేశాల్లో వచ్చేసేటప్పటికి హీరో వాళ్ళ ఫాదరు ఎలా చనిపోయారు, అక్కడ కూడా ఒక చాలా మంచి కొన్ని మంచి సన్నివేశాలు అయితే శివాజీ గారి మీద చూపించారండి. అదైతే అసలు చెప్పలేని విషయం. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి హీరో చ హీరో వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత హీరో ఆ ఊరు వదిలి వెళ్ళిపోవడం హైదరాబాద్కి, అక్కడేదో చిన్న వర్క్ చేసుకుంటూ బతుకుతూ ఉన్న టైంలో మరలా ఇంటికి తిరిగి రావడం, మరలా హీరోయిన్ హీరో ఎలా కలిశారు, కలిసిన తర్వాత అసలు విషయం ఏంటంటే ఎన్నో గొడవలు జరుగుతూ ఉన్న టైంలో పెళ్ళికి ఒప్పుకొని ఫాదర్ వచ్చేసేటప్పటికి ఎంతో క్రూయాలిటీ అనేది అస్సలు అది అన్ఎక్స్పెక్టెడ్ అండి. పెళ్ళికి ఒప్పుకొని ఒప్పుకున్న తర్వాత కూడా ఆ పొసెసివ్నెస్ అదే అండి, మనిషిని మనల్ని మనిషిని నాశనం చేయడానికి ఉన్న ఏకైకమైన కారణమే అదనమాట. ఇదే కాదు, చాలామంది లవ్ స్టోరీస్లో మన మీడియా దాకా వస్తున్నారు అంటే పొసెసివ్నెస్. ఎవరి అమ్మాయి అండి వాళ్ళ కూతురు, ఏదైనా జరిగినా if it is plus or minus వాళ్ళ పాపే రేపు సఫర్ అయిద్దనే కదా వాళ్ళ అతి ప్రేమ అతి ప్రేమ పొసెసివ్నెస్ ఇవన్నీ కలిసి ఆ ఫాదర్ చేసే లాస్ట్ విషయం అమ్మాయికి ఆ ఇంజెక్షన్ వేయడం అనేది, హెచ్ఐవి ఇంజెక్షన్ వేయడం అనేది అసలు చాలా దారుణం అనమాట. ఇది రియల్గా జరిగిన స్టోరీ అంటున్నారు. ఇలాంటి స్టోరీలు చాలా జరిగి ఉంటాయి, కానీ తెర మీదకి మనకి కొన్ని మాత్రమే బయటకు వస్తున్నాయి. ఇలా కొన్ని కొన్నిటినైనా ఆపడానికి maybe they will be tried అని నేను అనుకుంటున్నాను. ఇంకా మనుషుల్లో చాలామంది ఉన్నారండి, మూర్ఖులైతే ఉన్నారు, మనుషుల్ని మనుషులు చంపే మూర్ఖులు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈ మూవీ అనేది చూపించడం వల్ల మేబీ వాళ్ళలో కొంచెం మార్పు అనేది కలగచ్చు అనేది అయితే నేను లాస్ట్కి అనుకుంటాను. ఎందుకంటే ఒక మనిషిని చంపడం అనేది అసలుకి ఒక మనిషిని బతికిస్తే తెలిసిద్ది వాళ్ళకి, ఒక మనిషిని బ్రతికించడానికి ఎంత కష్టపడాలో తెలిసిద్ది. అలాంటి వాళ్ళందరూ ఇలాంటి సినిమాలు చూసి ఎంతో కొంత నేర్చుకోవాలని అయితే నేను చెప్తున్నాను ఈ వీడియో ద్వారా.
ఈ మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చిన్న చిన్న సన్నివేశాలు తప్పితే మిగతా మూవీ అంతా చూడొచ్చు, చూడదగ్గ మూవీ. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న ఈ దరిద్ర మూవీలతో కంపేర్ చేస్తే మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. ఇది రియల్గా జరిగింది కాబట్టి we can feel it అనమాట. ఒక పాటలో అయితే అసలుకి మీనింగ్ఫుల్గా ఉన్నాయి. ఒక సాంగ్ అయితే చాలా బాగుందన్నమాట. అది ఇక నా చెప్పదగ్గ మా వర్డ్స్ కాదనమాట. రాజ్యం ఏది లేకపోయినా కానీ నేను రాణిలాగా చూసుకుంటా, కొన్ని కొన్ని వర్డ్స్ మంచిగా మన పాత రోజుల్లో ఉన్న సాంగ్ లాగా ఎంతో మీనింగ్ఫుల్గా ఉంది. ఇలాంటి మూవీస్ మున్ముందు రోజుల్లో చాలా రావాలి. కొన్ని విఎఫ్ఎక్స్లు, త్రీ డీలు, ఈ యానిమేషన్స్ అనేవి తగ్గాలి అని మన వీడియో ద్వారా నేనైతే కోరుకుంటున్నాను. ఇంతే ఈ వీడియోకి. Thank you all. Subscribe and like, share, subscribe my channel. Thank you. Bye.